ఇక గౌతమ్ గారు, ఇంకోటి ఏంటంటే అందరికీ చికెన్ అంటే ఇష్టం, నాటుకోడి, ఈ మటను, ఫిష్, రొయ్యలు, పీతలు ఇవన్నీ ఉన్నాయి కదండి. దీంట్లో అది లేకుండా మేము ఉండలేకపోతున్నాం అండి. రోజు చికెన్ అదే మొత్తం నాన్ వెజ్ తినాలంటున్నారు.
ఎస్.
దానివల్ల ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయి?
ఇబ్బంది లేదండి. పాయింట్ ఏంటి అంటే చికెన్ కానీ మటన్ కానీ మనం మీట్ మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ప్రెషర్ కుక్కర్లో ఫస్ట్ వాటర్లో ఒక చికెన్ అయితే 2 విజిల్స్, మటన్ అయితే 4 విజిల్స్ తీసుకొచ్చేస్తే దాంట్లో ఉన్న యానిమల్ ఫ్యాట్ అంటాం, అది బయటకు తేలిపోతుంది. మీరు ఓపెన్ చేసి చూస్తే పైన ఆయిల్లా తేలుతూ ఉంటుంది.
తిట్లాగా వస్తుంది.
దాన్ని మనం పడేయాలి.
ఓ,
పడేసిన తర్వాత ఇంట్లో మనం ఎలా అయితే వంట చేసుకుంటాం అలా వంట చేసుకుని తినేసి ఆ నెక్స్ట్ స్టెప్
అయితే దాన్ని తీసేయాలన్నమాట.
తీసేయాలి.
అదే.
ఇవి చేయటం వల్ల బాడీలో కొలెస్ట్రాల్ చేరుకోవడం కానీ, లేకపోతే ఆర్టరీస్లో ఒక్కొక్కసారి క్లాగింగ్స్, ఆర్టరీస్ సరిగ్గా అంటే నేరో అయిపోయి క్లాగ్స్ అవటం కానీ ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకో పాయింట్ ఏంటంటే ఎంత నాన్ వెజిటేరియన్ అంటే భోజన ప్రియుడైనా అతను చేయాల్సిన పని ఏంటి అంటే నాన్ వెజ్ ఉన్నప్పుడు కంపల్సరీ ఒక వెజిటబుల్ కర్రీ అనేది మెయింటైన్ చేసుకోవాలి.
ఉమ్. ఓకే అండి.
ఎందుకంటే ప్రోటీన్ తీసుకున్నప్పుడు ఫైబర్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
హెవీగా నాన్ వెజ్ తిన్నా కూడా కాన్స్టిపేషన్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవునండి.
ఎందుకంటే సరైన ఫైబరస్ అమౌంట్ అనేది సరిగ్గా వెళ్ళదు వాళ్ళకి.
ఉమ్,
ఆ ఫైబర్ ఫుడ్ అంటే పీచు పదార్థం అనేది ఉండాల్సిందే. అది చికెన్ తిన్నా, మటన్ తిన్నా, ప్రాన్స్ తిన్నా, లేకపోతే ఇంకా ఎట్లాంటి నాన్ వెజ్ వెరైటీస్ తిన్నా దాంతోపాటు ఒక ద్రవ పదార్థము ప్లస్ ఒక వెజిటబుల్ కర్రీ కనుక ఉంటే కనుక ఎలాంటి కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావు.
ఉమ్, ఉమ్, అవును.
అండ్ అలాగే కుకింగ్ టైం అన్నది ఎక్కువగా ఉండే కొద్దీ మనకి ఇష్యూస్ ఎక్కువ వస్తుంటాయి.
ఉమ్,
సో కుకింగ్ టైం అన్నది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది.
ఉమ్. కుకింగ్ టైం తొందరగా ముగించాలన్నమాట, దాన్ని పెద్దగా ప్రాసెస్ లాగా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఆయిల్ వేసి గోల్డెన్ బ్రౌన్కి వచ్చే కలర్స్ ఉల్లిపాయలు అంతవరకు వచ్చి దాన్ని వేయించి తర్వాత మళ్ళీ వెజిటబుల్స్ వేసి దాన్ని ఒక అరగంట వేయించి మనం ఖర్చు పెట్టిన 100 రూపాయలు పోయినట్టే.
ఉమ్, ఉమ్. ఓకే అండి. ఆహా.
సో ఆయిల్ అన్నది ఎప్పుడు కూడా ఫస్ట్ 15 నిమిషాల తర్వాత వేయాలి.
ఉమ్,
ఫస్ట్ 15 నిమిషాలు ఏం చేయాలంటే ఆ వెజిటబుల్ మనం కొంచెం లైట్గా ఉడకపెట్టుకోవాలి.
ఉమ్హు, ఉమ్,
అప్పుడు టెంపరేచర్ కూడా అంత ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఆయిల్ కూడా ఎక్కువసేపు వేగాల్సిన అవసరం ఉండదు, అండ్ ఆయిల్ అమౌంట్ కూడా తక్కువ పడుతుంది.
ఉమ్, ఉమ్.
దీని ప్రకారంగా సగటున ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నెలకి ఒక 2 లీటర్ ఆయిల్ని సేవ్ చేయొచ్చు
ఓకే. ఈ పద్ధతి ఉన్నట్లో కూడా చికెన్, మటన్, ఫిష్ దాంట్లో ఉన్నట్లు ఏది మంచిది అంటారు ఉన్నట్లో?
ఈ పద్ధతి వల్ల. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ చూసుకుంటే
ఉమ్,
ఫస్ట్ మన భూమి మీదకి వచ్చిన జంతువులు ఏమైనా ఉన్నాయంటే కనుక వాటర్ యానిమల్స్ అన్నమాట.
ఉమ్.
సో కాబట్టి ఫిష్, సీ ఫుడ్, దాంట్లో ఫిష్ బెటర్.
ఓకే. ఉమ్,
తర్వాత ఇంకా ల్యాండ్ యానిమల్స్, తర్వాత చికెన్, తర్వాత మటన్, తర్వాత ఇంకా other related foods.
ఉమ్, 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 ఉమ్.
So first preference అనేది ఫిష్కి ఇచ్చి ఉంటే బెటర్.
ఫిష్ ఇంకా లీస్ట్ ఏమో మటన్ అనుకుంటున్నానండి.
లీస్ట్ మటన్, ఎందుకంటే వెజిటబుల్స్, ఫిష్, అదే vegetables, fruits, fish, chicken, mutton.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు ఈ ఆర్డర్ చెప్పానంటే వెజిటబుల్స్ మన బాడీలో 4 గంటలు 5 గంటల మించి ఎక్కువ ఉండవు.
ఉమ్,
ఫ్రూట్స్ కూడా అంతే. చికెను 24 గంటల నుంచి 48 గంటల వరకు ఉంటుంది. ల్యాంబ్ are mutton 72 గంటల నుంచి 84 గంటల వరకు ఉంటుంది. అదర్ సీ ఫుడ్స్ మిగతా ఇష్యూస్ అన్నమాట. సో మన బాడీలో ఎక్కువ ఏ అయితే ఉంటుందో దాన్ని మనం ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. దాంట్లో ల్యాంబ్ ఒకటి.
ఇక గౌతమ్ గారు, ఇక అంటే ఆల్కహాల్ హ్యాబిట్ ఉండి సిగరెట్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ఫుడ్ మీరు సజెస్ట్ చేస్తారంటారు? అంటే వాళ్ళు రోజు ఇక తీసుకుంటారు, ఆల్కహాల్ తీసుకుంటారు, సిగరెట్లో ఒక పెట్టి కంప్లీట్ చేస్తారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అవును అవును అవును
అటువంటి వాళ్ళకి ఏమైనా ఆరోగ్య అంటే
సూత్రాల? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆరోగ్య సూత్రం ఏంటంటే మానేమని చెప్తాం. రెండోది ఏంటంటే ఇంకా తప్పట్లేదు వాళ్ళు ఎడిక్ట్ అయిపోయి ఉన్నారంటే కనుక దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోమని చెప్తాం. ఎడిక్షన్ ఉంటే కనుక. ఎప్పుడో సరదాగా ఒకసారి సోషలైజ్ అయినప్పుడు ఎప్పుడో ఒకటి అర ఒక బియర్ తాగు లేకపోతే మందు ఒక 1-2 పెగ్స్ తీసుకున్నా అది పర్వాలేదు కానీ, బట్ స్టిల్ మేము ఎంకరేజ్ చేయం కానీ, అంటే ఇంత అలవాటు ఉన్న వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే ఎప్పుడన్నా కూడా తీసుకున్నప్పుడు కంపల్సరీగా సలాడ్ అన్నది మెయింటైన్ చేసుకుంటే ఫుడ్లో, అండ్ అలాగే ఏదైనా బాయిల్డ్ ఫుడ్ అంటే స్వీట్ కార్న్ కానీ బాయిల్డ్ పల్లి కానీ ఇట్లాంటివి పెట్టుకుంటే కనుక మంచిది.
అవునండి.
అండ్ అలాగే నెక్స్ట్ రోజు అంటే మందు తాగిన రోజు కానీ ఆ నెక్స్ట్ రోజు కానీ నెక్స్ట్ 24 అవర్స్ తర్వాత కానీ బాడీకి ఎంత ఎక్కువ వాటర్ ఇచ్చి బాడీని ఎంత హైడ్రేట్ చేస్తే అది అంత మంచిది, ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఎందుకంటే బాడీలోంచి ఫస్ట్ ఆల్కహాల్ని వాష్అవుట్ చేస్తుంది కాబట్టి.
వాటర్.
రెండో పాయింట్, ప్రాపర్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ని తీసుకోగలిగి అండ్ వ్యాయామం చేసి బాడీలోంచి ఆ ఎక్సెస్ ఆల్కహాల్ని కానీ ఈ టాక్సిన్స్ కానీ బయటికి తీసేసుకుంటే కనుక వాళ్ళకి ఎలాంటి హాని జరగకపోకుండా ఉంటుంది.
ఆల్ ఉండదు.
50% రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది ఎలా.
అవునండి.
స్మోకింగ్ మాత్రం మేము కంప్లీట్ అగేనెస్ట్ అనమాట. ఇప్పుడు ఎప్పుడు ఎంత తొందరగా మానేస్తే అంత బెటర్. ఎందుకంటే ఒక్క సిగరెట్కి ఆయుష్ ఒక రోజు తగ్గినట్టే,
ఒక సిగరెట్‌కి 1 డే అలా లెక్కేసుకుంటే వాళ్ళకి తెలిసిపోద్ది వాళ్ళకి.
వన్ డే తెలిసిపోతుంది. సో అలా.
అదే అండి. కొంతమంది ఏంటంటే ఈ మీరు చేసుకున్నట్టు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు స్టఫ్ పెట్టుకుంటారటండి.
అవును.
దాంట్లో తింటూ తింటూ. అంటే ఇప్పుడు ఉన్నవాళ్ళు పోనీ వాళ్ళకి ఏదైనా మంచి nutritionist గా అంటే అసలు తాగకూడదు, నేను కూడా ఒప్పుకోను.
అవును అవును అవును.
ఇంకా మాకు అలవాటు ఉంది, మేము మరి దాంట్లో కానీ తీసుకోవాలనుకుంటే ఏది బెటర్ అంటారు?
మొన్న ఇలాగే ఒక ఛానల్ సేమ్ టాపిక్ మాట్లాడి ఆ వీడియో వైరల్ అయిపోయింది అనమాట.
ఆ! హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒకవేళ ఇంకా ఆ అలవాటు ఉన్న వాళ్ళకి ఉన్న బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే కీరా, క్యారెట్, బీట్రూట్, టమాటా pieces with lemon, salt, pepper, ఇది ఒకటి.
హ్మ్. హ్మ్. pieces. హ్మ్.
రెండోది బాయిల్ చేసిన స్వీట్ కార్న్ కానీ లేకపోతే పల్లీలు కానీ ఇది పెట్టుకుంటే కనుక కొంచెం బెటరు.
హ్మ్. హ్మ్.
డీప్ ఫ్రై చేసిన ఫుడ్స్ కానీ లేకపోతే బార్బిక్యూ చేసిన, లేకపోతే బార్బిక్యూ చేసిన అంటే బొగ్గుల మీద నిప్పుల మీద కాల్చిన మంచివి కాదు సార్.
హ్మ్. నిప్పుల మీద కాల్చింది.
ఎందుకంటే నిప్పు మీద కాల్చిన అంటే బార్బిక్యూ చేసిన వాటికి ప్రాబ్లం ఏంటని నేను చెప్తాను, లేకపోతే గ్రిల్ చేసిన వాటికి ప్రాబ్లం ఏంటంటే కన్వెన్షనల్ గ్రిల్ అయితే పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు బొగ్గుల మీద కానీ మంట మీద పెట్టి గ్రిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఫ్యాట్ ఫైర్లో పడిన తర్వాత కంబషన్ అయ్యి దాని నుంచి ఎమిట్ అయ్యే కెమికల్స్ ఏవైతే ఉంటాయో అది మళ్ళీ మీటికి పట్టుకుని మన బాడీకి క్యాన్సరస్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓ, అది కారణం.
అది కారణం. సో చాలా మంది ఏమనుకుంటారంటే ఈ తందూరి కానీ లేకపోతే డీప్ ఫ్రై, సారీ, ఈ గ్రిల్ చేసినవి కానీ బార్బెక్యూ చేసిన కానీ చాలా మంచివి అనుకుంటారు.
అలాగే నేను కూడా అదే అనుకుంటున్నాను.
రైట్.
ఇప్పుడు చెప్పింది అర్థమైంది. ఆ ఆయిల్ బొగ్గు మీద పడుతుంది, ఆ వచ్చిన వేపర్స్ లాగా వస్తుందండి, మళ్ళీ దాన్ని పట్టుకుంటుంది.
వస్తుంది, సో ఇది మంచిది కాదు.
అది క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంది.
క్యాన్సరస్ ఏజెంట్స్కి బాగా తోడ్పడుతుంటాయి. సో వీటి బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఏదన్నా కూడా నేను ఫస్ట్ ఇందాకటే చెప్పాను, ఏదన్నా కూడా మనం వాటిని ఫస్ట్ ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకుని తర్వాత మన ఇంట్లో ఎలా కుక్ చేసుకుంటే అలా కుక్ చేసుకుని తినే ఫుడ్ ఏదన్నా కానీ పర్వాలేదు, అలా అయితే పర్వాలేదు.